Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఈరోజు గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. రేపు రంజాన్ పండుగ జరుపుకోవాలని నెలవంక నిర్ధారణ కమిటీ కన్వీనర్ సయ్యద్ ఇబ్రహీం హుస్సేన్ని సజ్జాద్ షాషా తెలిపారు. దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఎంట్రన్స్ టెస్ట్ నీట్ రెండు వేల ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ గడువు నేటితో ముగియనుంది. ఈరోజు ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాగల మూడు నాలుగు రోజుల్లో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక వార్తల్లోని వివరాలు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఈరోజు గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఈ సాయంకాలం బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. అనంతరం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాత్రి ఏడు గంటలకు నిర్వహించే సభలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరితో కలిసి పాల్గొననున్నారు. రేపు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటిస్తారు. హైదరాబాద్తో పాటు దేశవ్యాప్తంగా నిన్న నెలవంక కనిపించలేదని, దీంతో రేపు ఏప్రిల్ పదకొండవ తేదీన ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ పండుగ జరుపుకోవాలని నెలవంక నిర్ధారణ కమిటీ కన్వీనర్ సయ్యద్ ఇబ్రహీం హుస్సేని సజ్జాద్ షాషా తెలిపారు. నిన్న హైదరాబాద్లో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈరోజు రంజాన్ చివరి రోజుగా పరిగణించి ఉపవాసం పాటించాలని, రేపు రంజాన్ పండుగ జరుపుకోవాలని సూచించారు. దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే National Eligibility cum Entrance Test NEET రెండు వేల ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ గడువు నేటితో ముగియనుంది. రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల్లోపు విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడంతో పాటు ఆన్లైన్ ఫీజు చెల్లించవచ్చని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ పేర్కొంది. గత నెల పదహారవ తేదీతో రిజిస్ట్రేషన్ గడువు ముగియగా తాజాగా మరోసారి రిజిస్ట్రేషన్ గడువును పొడిగించింది. ఈరోజు ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. హోమియోపతి వైద్య విధానానికి పితామహుడు డాక్టర్ శామ్యూల్ హనీమన్ జయంతిని పురస్కరించుకొని ఆయన్ను స్మరించుకుంటూ ప్రతి ఏటా ఏప్రిల్ పదవ తేదీన హోమియో దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. పదిహేడు వందల యాభై ఐదు ఏప్రిల్ పదవ తేదీన జర్మనీలో జన్మించిన హనిమన్ హోమియోపతి వైద్య విధానాన్ని కనుగొనడంతో పాటు ఫార్మకాలజీ, నానో వైద్యం వంటి అనేక విధానాలను రూపొందించారు. కాగా ఒక ఆరోగ్యం ఒక కుటుంబం ఇతివృత్తంతో ఈ సంవత్సరం ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర పల్నాడు జిల్లాలో కొనసాగుతోంది. ఈ ఉదయం గంటవారిపాలెం నుండి ప్రారంభమైన యాత్ర పుట్టావారిపాలెం, సంతమాగులూరు క్రాస్, రొంపిచెర్ల క్రాస్, విప్పెర్ల, నెకరికల్లు మీదుగా దేవరంపాడు క్రాస్ వద్దకు చేరుకుంటుంది. విరామం అనంతరం కొండమోడు, పిడుగురాళ్ల బైపాస్ మీదుగా సాయంకాలానికి అయ్యప్పనగర్ చేరుకుని అక్కడ జరిగే బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తారు. ఆ తర్వాత ధూళిపాలలో బస చేస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు నిర్భయంగా ఎటువంటి భయాందోళనకు గురికాకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని తిరుపతి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ సూచించారు. జిల్లాలోని రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర బలగాలు ఈరోజు ప్రత్యేక కవాతును నిర్వహించాయి. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పరిధిలోని రౌడీ షీటర్లను బైండోవర్ చేసి వారి నుండి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఎవరు ఉల్లంఘించినా శిక్షార్హులని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా గుడిపాలలోని అంతర్రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టును ఈరోజు ఎస్పీ పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ లక్ష రూపాయలకు మించి నగదును అలాగే ఓటర్లను ప్రలోభపెట్టే సామాగ్రిని వాహనాల్లో తీసుకువెళ్లకూడదన్నారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టరీత్యా చర్యలు ఉంటాయని తెలిపారు. ముస్లిం రిజర్వేషన్లపై తాను మాట్లాడినట్లుగా నకిలీ వార్త సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతోందని, ఆ వార్తను నమ్మవద్దని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు డి పురంధరేశ్వరి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ ద్వారా సమాజంలోని అందరినీ కలుపుకొని అందరినీ అభివృద్ధి వైపు నడిపించడమే బీజేపీ అభిమతమని వెల్లడించారు. ఇందుకు భిన్నంగా ప్రచారం అవుతున్న నకిలీ వార్తను నమ్మవద్దని పురంధరేశ్వరి విజ్ఞప్తి చేశారు. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను కొత్త వైద్య కళాశాలల ఏర్పాటు, ఎంబీబీఎస్ సీట్ల పెంపునకు సంబంధించి దరఖాస్తుల వివరాలను జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసీ తెలిపింది. కొత్త వైద్య కళాశాలల ఏర్పాటు కోసం నూట పన్నెండు దరఖాస్తులు, ఎంబీబీఎస్ సీట్ల పెంపునకు యాభై ఎనిమిది దరఖాస్తులు వచ్చినట్లు వెల్లడించింది. కాగా ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వ వైద్య కళాశాలల ఏర్పాటుకు ఐదు దరఖాస్తులు అందినట్లు తెలిపింది. ఏపీ పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తుల గడువు ఈ రోజుతో ముగియనుంది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఐదవ తేదీతో గడువు ముగియాల్సి ఉండగా పదవ తేదీ వరకు పొడిగించారు. పాలిటెక్నిక్ కళాశాలల్లో డిప్లొమా కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే ఈ పరీక్ష ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనుంది. పరీక్ష తేదీల్లో మార్పు ఉండదని అధికారులు స్పష్టం చేశారు. కేంద్రంలోని పలు విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలు, మంత్రిత్వ శాఖలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో lower divisional clerk, junior secretariat, assistant data entry operator పోస్టుల భర్తీకి combined higher secondary level examination రెండు వేల ఇరవై నాలుగు పేరిట ప్రకటన జారీ చేసింది. మొత్తం మూడు వేల ఏడు వందల పన్నెండు ఉద్యోగాలను భర్తీ చేస్తూ ఉండగా అర్హులైన వారు మే ఏడవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు.
ఆంగ్ల భాషలో విద్యార్థుల నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ప్రభుత్వం టోఫెల్ ప్రిపరేటరీ సర్టిఫికేషన్ పరీక్ష ఈరోజు నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ తెలిపారు. పదమూడు వేల నూట నాలుగు పాఠశాలల్లో మూడు నుండి ఐదు తరగతుల వరకు చదువుకున్న నాలుగు లక్షల యాభై మూడు వేల రెండు వందల అరవై ఐదు మంది విద్యార్థులు ఎడ్యుకేషన్ టెస్టింగ్ సర్వీసెస్ ఈటీఎస్ నిర్వహించే టోఫెల్ ప్రైమరీ పరీక్షకు హాజరవుతున్నారని తెలిపారు. జాతీయ స్థాయి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాలకు నిర్వహించే జేఈఈ మెయిన్ సెక్షన్ రెండు పరీక్షల ఫలితాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీన విడుదల చేస్తామని జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ ప్రకటించింది. మెయిన్ సెక్షన్ రెండు పేపర్ ఒకటి పరీక్షలు నిన్నటితో ముగిశాయి. ఈ నెల పన్నెండవ తేదీన పేపర్ రెండు ఏ, పేపర్ రెండు బి పరీక్షలు జరగనున్నాయి. ఆ తర్వాత ఎన్టీఏ రెస్పాన్స్ షీట్లు, ప్రాథమిక కీని విడుదల చేసి అభ్యంతరాలను స్వీకరించనుంది. మాజీ ప్రధానమంత్రి భారతరత్న మొరార్జీ దేశాయ్ వర్ధంతిని ఈరోజు మనం జరుపుకుంటూ దేశానికి ఆయన అందించిన సేవలను స్మరించుకుంటున్నాం. గుజరాత్ రాష్ట్రంలో బుల్సార్ జిల్లా భడేలి గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఆయన జన్మించారు. ఉన్నత విద్యాభ్యాసం అనంతరం సివిల్ సర్వీసెస్కు ఎంపికైన కొంతకాలం పాటు బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగిగా చేరారు. అయితే మహాత్మా గాంధీజీ పిలుపు మేరకు స్వాతంత్రోద్యమంలో పాల్గొని పలుమార్లు జైలు జీవితాన్ని అనుభవించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పార్లమెంటు ఎన్నికల్లో జనతా పార్టీ విజయం సాధించడంతో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఎన్నికై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆ పదవిలో కొనసాగారు. దేశానికి అందించిన సేవలకు గుర్తుగా ప్రతిష్టాత్మకమైన భారతరత్న పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం మొరార్జీ దేశాయ్కు ప్రదానం చేసింది. కాగా మొరార్జీ దేశాయ్ తన తొంభై తొమ్మిదవ ఏట పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ పదవ తేదీన తుది శ్వాస విడిచారు. వాతావరణం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాగల మూడు నాలుగు రోజుల్లో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. అందులో కోస్తాంధ్ర, రాయలసీమల్లో తేలికపాటి నుండి మోస్తరు వానలు కురుస్తాయని వెల్లడించింది. మరొకవైపు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పదకొండు మండలాల్లో తీవ్ర వడగాలులు, నూట ముప్పై నాలుగు మండలాల్లో వడగాలులు వీచే అవకాశముందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. విజయనగరం జిల్లాలో ఇరవై ఐదు, తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది, శ్రీకాకుళంలో పదిహేడు, అనకాపల్లిలో పదహారు, మన్యంలో పదకొండు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పది మండలాల్లో వడగాలులు వీయనున్నాయని ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఈరోజు గోదావరి జిల్లాల్లో పర్యటించనున్నారు. రేపు రంజాన్ పండుగ జరుపుకోవాలని నెలవంక నిర్ధారణ కమిటీ కన్వీనర్ సయ్యద్ ఇబ్రహీం హుస్సేని సజ్జాద్ షాషా తెలిపారు. దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఎంట్రన్స్ టెస్ట్ నీట్ రెండు వేల ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ గడువు నేటితో ముగియనుంది. ఈరోజు ప్రపంచ హోమియోపతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రాగల మూడు నాలుగు రోజుల్లో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.